సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోత్సవ సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ విధియ పునర్వసు గురువారం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు యథావిధిగా మూడు గంటలకు సుప్రభాతం, మూడు నుంచి మూడున్నర వరకు సుప్రభాతం అయిన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుపావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాసనం అయిన తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. అమ్మవారి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ్ సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాళ్ సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, సేవాకాలం అయిన తర్వాత చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయి అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, పునర్వసు ప్రయుక్తమైనటువంటి ఆ పట్టాభిషేకం, వైలారగింపై ఆళ్వారి సన్నిధిలో మంగళాశాస్త్రం అయిన తర్వాత ప్రధానాలయంలో పట్టాభిషేక సర్గ విన్నపం ఉంటుంది. అదైన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదన అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకి గురువార ప్రయుక్తమైనటువంటి స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. ఎనిమిదిన్నర గంటలకి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మూడున్నర గంటల నుంచి మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాపత్తు ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం సాయంకాలం ఐదు గంటలకు ఆరంభమవుతుంది. స్వామివారు త్రివిక్రమావతారంలో, ఆళ్వారులు త్రివిక్రమావతారంలో దేవేరులతో కలిసి స్వామివారు ఆ గ్రామ తిరువీధిని అనుగ్రహిస్తారు. తిరువీధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభారతి, శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత వేడా ప్రదక్షిణ పూర్వకంగా ఏకాంత సేవతో ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత ఆస్థానంలో వేయించి చేయడం జరుగుతుంది. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత ఏడు గంటలకు దర్శనం నిలుపుదల చేసి ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. బలిహరణాంతం ఆరాధన అయిన తర్వాత ఆ సెంగోలం వినపం, వేద ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాది పారాయణము వినపాలు జరుగుతాయి. అదైన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారి లోపలికి వేయించేసిన తర్వాత అలంకార విసర్జనం అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.